Hello friends, welcome to Avvaru sisters. ఈరోజు నేను చేస్తున్న రెసిపీ వచ్చేసి గోధుమ పిండితో కేక్ తయారు చేశాను. రెసిపీలోకి వెళ్ళిపోదామా? ముందుగా కాఫీ గ్లాస్తో మూడు గ్లాసులు గోధుమ పిండి తీసుకున్నానండి. నాలుగు అరటి పండ్లు, అదే గ్లాస్తో ఒక గ్లాస్ చక్కెర, butter, baking soda, baking powder, vanilla essence. ఇవన్నీ మెత్తగా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకున్నాను. చూసారు కదా, ఆ పేస్ట్ని వచ్చేసి గోధుమ పిండిలో కలుపుతున్నాను. ఇదంతా బాగా మిక్స్ చేసుకున్నాక ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఈ విధంగా గిన్నెలోకి అంతా వంచేసుకొని కుక్కర్లో ఫార్టీ ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకున్నానండి. అంతే అండి, మన బనానా గోధుమ పిండి కేక్ రెడీ అయిపోయింది. చాలా స్మూత్గా వచ్చింది కేకు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe. Bell గంటను కొట్టడం మర్చిపోకండి. Thank you for watching. See you in the next video.
어쩔 수 없는 걸 널 보면 아무런 일도 할 수 없는 걸.